ఏ ఎండకు గొడుగు పట్టే కార్మిక నాయకులు వద్దు. న్యూ రాజమండ్రి ప్రయివేటు ఎలక్ట్రికల్ వర్కర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వార్షికోత్సవంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్. ఏ ఎండకు గొడుగు పట్టే ఆ కార్మిక నాయకులు మనకొద్దని, మన కోసం పాటుపడే నాయకులనే అనుసరించాలని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సూచించారు. The న్యూ రాజమండ్రి ప్రయివేటు ఎలక్ట్రికల్ వర్కర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ 7వ వార్షికోత్సవ వేడుకలను సోమవారం ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే వాసు పాల్గొన్నారు. తూర్పుగోదావరి జిల్లా టీఎన్టీయూసీ అధ్యక్షులు, మాజీ AP state minimum wages of board మాజీ డైరెక్టర్ నక్కా చిట్టిబాబు, టీడీపీ నాయకులు మజ్జి రాంబాబు, మాజీ కార్పొరేటర్ కొయ్యల రమణ, మన్యం నవీన్ ఎలక్ట్రికల్ మన్యం నవీన్ కుమార్, సత్యసాయి ఎలక్ట్రికల్స్ శ్రీకాకుళం సూర్య మాణిక్యం అతిథులుగా పాల్గొన్నారు. బల్బును కనుగొన్న థామస్ ఆల్వా ఎడిసన్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వాసు మాట్లాడుతూ వైసీపీ ముసుగులో కార్మికులు అడ్డుపెట్టుకుని చేసిన ఆగడాలు చూశామని, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు జెండా పట్టుకోవడం కాకుండా నిద్రలో లేపి సరే నాది తెలుగుదేశం పార్టీ అని, ఎన్డీఏ కూటమి అని కానీ ధైర్యంగా జీవించగలిగే ఉండాలని పేర్కొన్నారు. కార్మికులు తమకు ఇష్టమైన పార్టీని అభిమానించడం తప్ప పట్టురాదని, అయితే కానీ ఏ ఎండకు ఆ గొడుగు పట్టే వాళ్ళను మాకు వద్దని ఆయన స్పష్టం చేశారు. కార్మికులు తమ కోసం పాటుపడే ఇష్టమైన నాయకుడిని ఎంచుకోవాలని, అయితే తమ కోసం అనునిత్యం పాటుపడే నక్కా చిట్టిబాబు వంటి నాయకులను అనుసరిస్తే మంచిదని ఆయన సూచించారు. కార్మికులకు కట్టి భవనాన్ని అసలు సిసలైన కార్మికులకు అప్పగిస్తామని ఆయన చెప్పారు. నక్కా చిట్టిబాబు మాట్లాడుతూ పూర్వం కరెంటు లేనప్పుడు ఇళ్లలో దీపాలు వెలిగించేవారని, వీధి సైతం లాంతర్లతో పెట్టేవారని గుర్తు చేశారు. అయితే సాంకేతిక అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో ప్రతి ఇంట్లో విద్యుత్ వెలుగులను ఉన్నాయని, ఇందులో కూడా ఎన్నో మార్పులు వచ్చాయని అన్నారు. ఎమ్మెల్యేగా ఆదిరెడ్డి వాసు ఎన్నికైన అసోసియేషన్ బలోపేతం చేసుకుంటూ వెళ్తుందని అన్నారు. Association president Yalla Srinivas, vice president Komanduri Ganesh Babu, secretary Satya Mahesh Shiva, joint secretary Paramada Parasuram Ramu, treasurer Bodakarthi Gopalakrishna Gopi, గౌరవ అధ్యక్షులు కోలాటి సువర్ణరాజు, గౌరవ సలహాదారులు Palepu Balakoti Maheswararao Bala, standing committee chairman Chintapalli Posi, committee members ND Govuru Beg, Kurasala Durgaprasad, Kondapalli Satish Kumar, Eediballi Suryaprakash, Cheekatla Venkateswararao Chinni, Pattapu Naga Venkata Gopalakrishna, Asapu Naresh, Digamarthi Chandrasekhar Chitti, Palla Sitaramananjaneyulu Pavan, Gedda Durgaprasad Bobby తదితరులు పాల్గొన్నారు.
సంతోషం. గత 6 సంవత్సరాల నుంచి మరి ఎడిసన్ గారు మరి 1880 సంవత్సరంలో ఈ బల్బుని కనిపెట్టడం జరిగింది. అంటే సుమారు 125 సంవత్సరాలు కావస్తుంది. మరి అప్పటి నుంచి కూడా మరి అతను తలుసుకోని లేని వాళ్ళు లేరు. ఎందుకంటే ఈ దీపం అప్పుడు మరి మా చిన్నప్పుడు కూడా ఎలక్ట్రికల్ పోల్కి లాంతర్లు పెట్టేవారు. లాంతర్లతో కిరసనాలు పెట్టి పైన వెలిగించి లాంతర్లు పెట్టేవారు. ఇళ్లలో కూడా పల్లెటూరులో వాతావరణం వచ్చేటప్పటికి చిన్న చిన్న బుట్టు ఉండి కిరసనాలు బుడ్లు వేసుకుని కార్యక్రమాలు చేసుకునేవారు. అటువంటిది ఈ రోజున మరి ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు ఒక చాలా శుభదినం. ఎందుకంటే ఇంత వెలుతురునిచ్చి మరి ప్రతి ఇంట్లోనూ కూడా మరి బల్బులు ఉండేవి, బెడ్ బల్బులు ఉండేవి. అటువంటి దగ్గర నుంచి రకరకాల మరి ఎలక్ట్రికల్ సామాగ్రిని తయారు చేసి మరి ఈ రోజున మరి వీధుల్లో కూడా మనం ఎక్కడ పెద్ద పెద్ద సిటీలో చూస్తుంటాం, ఎటువంటి ఎలక్ట్రికల్ సామాగ్రి వాడుతున్నారంటే అటువంటి వాడుతున్నారు. అంటే స్టార్టింగ్ పునాది మరి ఎడిసన్ గారు వేశారు కాబట్టి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని మనం ఇంత కన్నుల పండుగ చూడగలుగుతున్నాం. కనీసం ఒక నిమిషం కరెంట్ లేకపోతే మనం ఇంట్లో ఉండలేం, ఫ్యాన్ తిరగకపోతే ఇంట్లో ఉండలేం, ఏసీ తిరగకపోతే ఇంట్లో ఉండలేం. ఆడవాళ్ళ బట్టలు ఉతుక్కోవాలంటే మరి వాషింగ్ మిషన్ పనిచేయకపోతే ఉండలేరు. గ్రైండర్లు, ఏసీలు, ఫ్రిడ్జ్లు, ఇలా ప్రతి దానికి కూడా ఈ కరెంటే కారణం. కాబట్టి అటువంటి మహానుభావుని మనం ప్రతి రోజు స్మరించుకోవాల్సిన అవసరం ఉంది కార్మిక సోదరులు అందరూ కూడా. మరి ఇకపోతే మరి ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత కార్మిక సంఘాలని బలోపేతం చేసుకుంటూ టీఎన్టీసీతో పాటుగా ఇతర కార్మిక సంఘాలు ఏవైతే ఉన్నాయో భవన నిర్మాణ కార్మిక సంఘాల్లో అన్ని సంఘాలని కూడా బలోపేతం చేయండి, అందరినీ కూర్చోబెట్టండి, మాట్లాడండి. సంఘాల్లో ఎంత ఐక్యతగా మనం ఉంటే ప్రభుత్వం సైడ్ నుంచి కూడా అన్ని రకాలుగా మనకు లబ్ధి పొందే విధంగా కార్యక్రమాలు ఉంటాయని చెప్పి వాసు గారు చెప్పడం జరుగుతుంది. ఇదే కాకుండా నమస్తే అమ్మా, ప్రభుత్వం మన 14,000 కోట్ల రూపాయలు సెస్ ద్వారా వసూలు డబ్బులు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తినేసింది. అలాగే మరి ఈ రోజున ఏమైతే సంక్షేమ కొన్ని పథకాలన్నీ ఎత్తేసారో ఆ పథకాలన్నీ కూడా మళ్ళీ ఇవ్వాలని చెప్పి రామచంద్రపురంలో ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కన రేపు 2వ తారీఖున భారీ స్థాయిలో మీటింగ్ పెట్టడం జరుగుతుంది. ఆ మీటింగ్ సుభాష్ గారు మరి కార్మిక శాఖ మంత్రి కాబట్టి ఆయనకి వినతి పత్రం ఇచ్చి ఆ కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే మన భారీగా జనం తరలి వెళ్తే అది కూడా మన నాయకుడు మన ప్రీతమ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి, అలాగే లోకేష్ బాబు గారి దృష్టికి కూడా వెళ్తారు. కాబట్టి మీరందరూ కూడా ఆ కార్యక్రమానికి వెళ్ళండి. అలాగే మనకు కూడా యూనియన్ ఆఫీసులు కూడా మరి కట్టడం జరుగుతుంది. దాంట్లో మీ అందరికీ కూడా మరి వాసు గారు యూనియన్ ఆఫీస్ కూడా ఇవ్వడానికి 100% కూడా ప్రయత్నిస్తారని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ, అలాగే మన యూనియన్కి మరి ఆయన ఎన్నికలు కాకముందే ఒక రకమైన అభిమానంతో మీ అందరికీ కూడా యూనియన్కి డెవలప్మెంట్ కోసం కొంత అమౌంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఏ కష్టం వచ్చినా సరే మరి వాసు గారి దగ్గరికి వెళ్ళిన వెంటనే ఆ సమస్యను పరిష్కరించే దిశగా మరి వాసు గారు తీసుకుంటున్నారు. కాబట్టి మరి ఈవేళ వాసు గారు కనీసం ఇప్పుడు చూసాం, పొద్దున నేను ఆయన ఇంటికి 8 గంటలకు వెళ్ళాను, ఆయనకి ఇప్పుడు ఖాళీ అయింది. అంటే వచ్చే జనం వెళ్ళే జనం వెంట వెంటనే స్పాట్లోనే మాట్లాడడం, అధికారులతో మాట్లాడడం, ఎవరికే సమస్య ఉంటే వాళ్ళని కౌలు పంపించడం, పిలిపించడం. ఆయన దగ్గర ఈవేళ 15 మంది స్టాఫ్ ఉన్నారు. 15 అంటే ఇదివరకు ఉండే ఎమ్మెల్యే దగ్గర అయితే ఒకరో ఇద్దరు ఉండేవారు, కానీ అలాగే 15 మందికి ఆయన పని చెప్తున్నారు అంటే ఆయన ఎంత స్పీడ్గా పనులు అవుతున్నాయో మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అటువంటి వ్యక్తి ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రజల సమస్యలు పరిష్కరిస్తూ మరి ఉండే నాయకుడిని మనం ఎప్పుడు కూడా గుండెల్లో పెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తూ, ఇదే కాకుండా మనకి డ్వాక్రా సంఘాలు ఉన్నాయి వార్డులో. దాంట్లో అంటే 10 మంది కలిపి ఒక డ్వాక్రా సంఘం కింద ఏర్పడుతున్నారు.
ఇప్పుడు దీంట్లో ఐదుగురితో ఏ యూనియన్లు అయితే ఉన్నారో, ఇప్పుడు ఎలక్ట్రికల్ వర్కర్స్ ఉంది, ఐదుగురు కలిపి ఒక గ్రూప్ కింద ఏర్పడి బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేస్తే
కూడా మీ కమిటీ కానీ లేకపోతే మీ కమిటీ సభ్యులకి కానీ ఎవరికైనా కూడా ఏ విధమైన ఇబ్బందులను కూడా తీర్చే వ్యక్తి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు. అలాగే మీరందరూ కూడా ఇలాగే ఈ థామస్ గారు బల్బు కనిపెట్టిన రోజు ఈ రోజు అని ఇప్పుడు చెప్పారు పెద్దలు. అందరం కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకొని మీ అందరూ కూడా బాగా అభివృద్ధి చెంది, అలాగే ఓన్లీ ఈ ఎలక్ట్రీషియన్ డేలో ఎలక్ట్రీషియన్ గానే ఉండిపోకుండా ఇంకా అభివృద్ధి చెందాలని మీరే ఎలక్ట్రికల్ షాపులు పెట్టి మీరందరూ కూడా వ్యాపారంలో కూడా అభివృద్ధి చెంది మీ పిల్లలందరినీ కూడా బ్రహ్మాండంగా చదివించి మంచి పొజిషన్లో ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ.
నా కుటుంబ సమానులైన కార్మికులందరికీ కూడా నమస్కరించుకుంటా ఉన్నా. కుటుంబ సమానులను ఎందుకు అంటా ఉన్నానంటే, నీ కుటుంబంలో ఎవరికైనా కష్టం వస్తే నిలబడతావా లేదా? నిలబడతావా లేదా? నీ కుటుంబ సభ్యులకి ఆనందాలు సంతోషాలు ఉంటే ఆనందిస్తావా లేదా? బాధ ఉంటే బాధపడతాం. మరి అలాంటి నా కుటుంబానికి కష్టం వచ్చినప్పుడు నిలబడ్డారు మీరు. నా కుటుంబం ఆనందపడుతున్నప్పుడు వెనకెక్కడో ఉండి బాగానే ఉన్నారని అనుకున్నారు. నేను పోటీలో నిలబడినప్పుడు చిట్టిబాబు గారు ఇచ్చిన పిలుపు మేరకు శ్రీనివాస్ గారు వారి యొక్క బృందం కష్టపడిన విధానం ఈరోజు నేను గెలవడానికి శాసనసభ్యుడిగా కారణమైన మీ అందరూ కూడా నా కుటుంబ సమానులే అవుతారు. అలాంటప్పుడు కుటుంబ సభ్యుల దగ్గర ఎప్పుడైనా సరే అబద్ధాలు ఆడతావా? ఆడకూడదు. కాబట్టి నేను ఎప్పుడు కూడా అబద్ధాలు ఆడను. నా కుటుంబ సభ్యుల దగ్గర ఉన్నది ఉన్నట్లే చెప్తాను, చేయగలిగితేనే చెప్తాను, చెయ్యలేకపోతే చెయ్యలేకపోతా ఉన్నాను, ఎలా చెయ్యాలో ఆలోచిస్తానని చెప్తాను. మీ అందరికీ కూడా అతి దగ్గరలో క్వారీ ప్రాంతంలో ఏదైతే కార్మికుల యొక్క శ్రేయస్సు కోసం ఆలోచించవలసిన ప్రభుత్వాలు ఆలోచించకుండా వారి కోసం కార్మికుడిగా పనిచేస్తున్న వారు, వారికి మెహర్బానీ చేస్తున్న వారు, వారి గుత్తేదారులు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళని పెట్టి అక్కడ ఏదో ఒకటి బిల్డింగ్ కట్టేస్తున్నారు. వారం రోజుల్లో బిల్డింగ్ దగ్గరకు అధికారులు తీసుకొని మీ అందరినీ వెళ్తాను. వెళ్ళిన తర్వాత అక్కడ అసలు సిసలైన కార్మికులకే దాని బిల్డింగ్ ఒక కార్యక్రమం అప్ప చెప్తానని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా.
దొంగల ముసుగులో తిరుగుతూ అధికారం ఉంటే ఈ జెండా పట్టుకుంటారు, ఈ అధికారం పైన ఈ జెండా పట్టుకుంటారు. వాళ్ళ నిద్రలో లేపి నీకు ఏ పార్టీ ఇష్టం రా అంటే ఏం చెప్పాలో కూడా చెప్పలేదు. అలాంటి బతుకొద్దు. నిద్రలో లేపినా, గాఢ నిద్రలో ఉన్నా నీకు ఏంట్రా ఇష్టం అంటే నేను అభిమానించేది తెలుగుదేశం పార్టీ లేకపోతే ఎన్డీఏ కూటమి ధైర్యంగా చెప్పేవాడుగా జీవించాలి. వాళ్ళ మాదిరిగా నిద్రపోయేటప్పుడు ఇది అలాగా అది అని అనద్దు. ఉండొచ్చు, అభిమానం ఉండొచ్చు. నీకు నిజంగా అభిమానం అయితే, నీకు నిజంగానే ఆ ప్రేమ ఉంటే అటైనా ఇటైనా ఎప్పుడైనా నీ జెండా గురించి చెప్పుకో. మాకు కార్మికుడు అన్న పేరే గుర్తుంటది. కార్మికుడి కింద అనేక పార్టీలు ఉండొచ్చు, పార్టీలు అభిమానించే వాళ్ళు ఉండొచ్చు. ఈరోజు తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఒక మాట మీద ఎన్డీఏ కూటమిగా ముందుకెళ్తా ఉన్నాం. ఈ కార్మికుల్లో వేరే పార్టీ వారు కూడా ఉండొచ్చు, తప్పు పట్టం. పార్టీ చూసి కార్మికుడు అవడు, కార్మికులకి పార్టీలు ఉన్నాయి కాబట్టి అలాంటి వాళ్ళని కూడా గౌరవిస్తాం. కానీ ఏ ఎండగా గొడుగు పట్టుకునే వాళ్ళు మనకు వద్దు. మీకోసం ఆలోచించే వాళ్ళని చూసుకోండి. నాకు తెలిసి చిట్టిబాబు గారు ఆయన యొక్క కుటుంబ సమానమైన బృందం ఏదైతే ఉందో అనునిత్యం చర్చించేవారు, ఇంకేం చేద్దాం ఇంకేం చేద్దాం అని. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి స్కూలు ఈ చిట్టిబాబు గారు వీళ్ళందరి. వారికి మొదటి రోజు నుంచి పని మీద ఉంటుంది జాస. ఎప్పుడైనా కార్మికులకి గ్రూపులు ఉన్నాయా? గ్రూపులు అంటే కొట్టుకునే గ్రూపులు కాదు, డ్వాక్రా గ్రూపులు నేను అడుగుతా ఉన్నా. ఎప్పుడైనా